Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి దేశంలో ప్రాథమిక పాఠశాలలన్నిటికీ కనీస విద్యా సౌకర్యాలు కల్పించడానికి ప్రవేశపెట్టిన పథకం ఓబీబీ. దేశంలో ప్రాథమిక పాఠశాలలన్నిటికీ కనీస విద్యా సౌకర్యాలు కల్పించడానికి ప్రవేశపెట్టిన పథకం ఏది? ఓబీబీ. హన్సల్ మెహతా కమిటీ దీనికి సంబంధించినది, స్త్రీ విద్యకు. హన్సల్ మెహతా కమిటీ దీనికి సంబంధించింది, స్త్రీ విద్యకి సంబంధించింది అనమాట. ఏ కమిటీ? హన్సల్ మెహతా కమిటీ అనేది స్త్రీ విద్యకి సంబంధించింది. విద్యా సంస్థల్లో మహిళలకు కల్పించిన రిజర్వేషన్ శాతం ఎంత? 33.3%. విద్యా సంస్థల్లో మహిళలకు కల్పించిన రిజర్వేషన్ శాతం ఎంత? 33.3%. భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణం ప్రకారం ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ప్రకరణం 16. భారత రాజ్యాంగంలో ఏ ప్రకరణ ప్రకారం ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది? ప్రకరణం 16. భారత రాజ్యాంగం నందలి ఆర్టికల్ 30 దీనికి సంబంధించింది, మైనారిటీల విద్యా సంస్థలకు సంబంధించింది. భారత రాజ్యాంగం నందలి ఆర్టికల్ 30 దీనికి సంబంధించింది, మైనారిటీల విద్యా సంస్థలకు సంబంధించింది. వికలాంగులకు సంబంధించిన చట్టం ఆర్టీఐ యాక్ట్. వికలాంగులకు సంబంధించిన చట్టం ఆర్టీఐ యాక్ట్ అన్నమాట. ఏపీ ప్రభుత్వం రెండవ అధికార భాషగా గుర్తించిన భాష ఏది అంటే ఉర్దూ. ఏపీ ప్రభుత్వం రెండవ అధికార భాషగా ఏ భాషని గుర్తించింది? ఉర్దూని గుర్తించిందనమాట. మాతృభాషలో విద్యాబోధన గురించి తెలియజేసే రాజ్యాంగ ప్రకరణము 350. మాతృభాషలో విద్యాబోధన గురించి తెలియజేసే రాజ్యాంగ ప్రకరణం 350. NPE 2020లో బాలిక విద్య కొరకు కేటాయించిన నిధి ఏంటి? Gender inclusive fund. NPE 2020లో బాలిక విద్య కొరకు కేటాయించిన నిధి జెండర్ ఇంక్లూజివ్ ఫండ్. ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్య 1976లో ఉమ్మడి జాబితాలో చేర్చబడింది. 42 రాజ్యాంగ సవరణ ద్వారా, 42 రాజ్యాంగ సవరణ ద్వారా విద్య అనేది 1976లో ఉమ్మడి జాబితాలోకి చేర్చబడింది అనమాట. ఏ సవరణ? 42 రాజ్యాంగ సవరణ ద్వారా. మల్టీపర్పస్ స్కూల్స్ ఏర్పాటును ప్రతిపాదించినది మొదలియార్ కమిటీ. మల్టీపర్పస్ స్కూల్స్ ఏర్పాటును ప్రతిపాదించినది Mudaliar committee. National Council for Women Education ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? 1958లో. National Council for Women Education అనేది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? 1958. మల్టీపర్పస్ స్కూల్స్ ఏర్పాటును ప్రతిపాదించినది మొదలియార్ కమిటీ. ఏ కమిటీ మల్టీపర్పస్ స్కూల్స్ని ఏర్పాటు చేయడానికి ఎక్కువగా ప్రతిపాదనలు చేసింది అంటే మొదలియార్ కమిటీ అన్నమాట. పూణేలోని 1848లో నిమ్నజాతి బాలికల కోసం పాఠశాలలను స్థాపించినది జ్యోతిబా పూలే. పూణేలో 1848లో నిమ్నజాతి బాలికల కోసం పాఠశాలలు స్థాపించినది జ్యోతిబా పూలే. విద్యను ఒక వస్తువుగా పరిగణించిన వారు కోహెన్. విద్యను ఒక వస్తువుగా పరిగణించిన వారు ఎవరు అంటే కోహెన్. విద్యను ఏ విధంగా పరిగణించారు కోహెన్? ఒక వస్తువుగా పరిగణించారనమాట. విద్య అర్థశాస్త్రం పుస్తక రచయిత కోవెన్. విద్య అర్థశాస్త్ర పుస్తక రచయిత ఎవరు? కోవెన్. విద్యలో పెట్టే ఖర్చు పెట్టుబడిగా అధ్యయనం చేసినది JL Galbraith Samuelson. JL Galbraith Samuelson అన్నమాట. విద్యలో పెట్టే ఖర్చు పెట్టుబడిగా అధ్యయనం చేసినది. పెట్టుబడి, విద్య అనేది పిల్లలకి చదివించటం అనేది ఒక పెట్టుబడి కింద అధ్యయనం చేసింది ఎవరు అంటే జేఎల్ గాల్బ్రెత్ శామ్యుల్సన్. జాతీయ వయోజన విద్యా కార్యక్రమం ప్రారంభించబడిన సంవత్సరం 1978. జాతీయ వయోజన విద్యా కార్యక్రమం ప్రారంభించబడిన సంవత్సరం ఏంటి అంటే 1978. విద్యపై మనం చేసేది పెట్టుబడి కాదు, అది మనం చేసే ఖర్చుగా భావించాలి అని పేర్కొన్నది మార్షల్. విద్యపై మనం చేసేది పెట్టుబడి కాదు, అది మనం చేసే ఖర్చుగా భావించాలి అని పేర్కొన్నది ఎవరు? మార్షల్. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.